Hello everyone, welcome to PR3 news YouTube channel. కొద్ది రోజుల క్రితం ఒక వార్త వచ్చింది, అందరు కూడా తెలిసి ఉంటుంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో బిచ్చమేస్తే ఇకపైన కేసు అనేది వేయనున్నారు. కొత్త ఏడాది నుంచి అమలు చేయనున్న మధ్యప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి ఒక న్యూస్ అన్నది చాలా సెన్సేషన్ అయింది. అయితే దీని గురించి అందరు కూడా తెలిసి ఉంటుంది. అయితే మరి బిచ్చగాళ్ళని కూడా బ్రతకనివ్వరా అనేటటువంటి డౌట్ అంటే చాలామందికి అయితే వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని మనం డీకోడ్ చేద్దాం. అయితే మనం మామూలుగా బెగ్గర్స్ రోడ్ల మీద మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఉంటారు చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆ చిన్నపిల్లల్ని చూయించి కూడా అంటే బిచ్చం అడుగుతారు అన్నట్టు. కొంతమంది చిన్నపిల్లల్ని ఎత్తుకొని అడుగుతూ ఉంటారు, చిన్నపిల్లల్ని ఇట్లా కింద పెట్టేస్తారు, పిల్లలకి జ్వరం వచ్చిందని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే వీళ్ళల్లో ఆ పిల్లలు నిజంగానే వాళ్ళ పిల్లలైనా అని చెప్పేసి డౌట్ అనేది వస్తుంది మనకు. ఈ విషయాన్ని నేను ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఒక న్యూస్ ఆర్టికల్ అనేది వచ్చింది ఈరోజు, మీరు చూడొచ్చు. అమ్మకానికి పసిపిల్లలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దారుణం, పసికందు అమ్మకానికి యత్నం, పోలీసుల అదుపులో యూపీ ముఠా అని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దారుణం చోటు చేసుకుంది. 15 రోజుల పసికందును అమ్మేందుకు ముఠా ప్రయత్నించింది. విషయం తెలుసుకున్న పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. 4 లక్షల రూపాయలకు అమ్మేందుకు ప్రయత్నిస్తుండగా అరెస్ట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తం 10 మందిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఈ సంఘటనకు సంబంధించి వివరాలకు వెళ్తే, ఉత్తరప్రదేశ్ నుండి యూపీ నుండి వచ్చినటువంటి ముఠా హైదరాబాద్లో పసిపిల్లలను అమ్మకానికి పాల్పడుతుంది. యూపీ నుండి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. సోషల్ మీడియాలోనే పిల్లల వివరాలు పెట్టి అమ్ముతున్నట్లుగా నిర్ధారించారు. అయితే అదుపులోకి తీసుకున్న ముఠాను పోలీసులు గోప్యంగా విచారిస్తున్నట్లుగా తెలిసిందని చెప్పేసి అయితే అంటున్నారు. విషయం ఏంటిదంటే, చాలా ఏరియాల్లో మనం చూస్తూ ఉంటాం, ఆసుపత్రిలో పసికందు మాయమని చెప్పేసి, ఇంటి బయట ఆడుకునేటటువంటి పిల్లలు మాయమైపోతున్నారని చెప్పేసి. యాక్చువల్గా ఈ కిడ్నాపర్ల ముఠాలు అనేవి ఇట్లా కొంతమందికి అమ్మడము అంటే పిల్లలు లేని వాళ్ళకు అమ్మడము, లేదా వాళ్ళతోటి ఈ భిక్షాటన చేయించడము, అంటే ఇట్లాంటి వృత్తి లోపల కూడా దించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆ ఇండోర్లోని ఇన్సిడెంట్ గురించి మనం ఒకవేళ చూసినట్లయితే, అక్కడ కొంతమంది యాచకులను కొంచెం ఎంక్వైరీ చేస్తే కొంతమందికి ఓన్ హౌస్ ఉన్నట్లుగా, కొంతమందికి అంటే అన్ని ఫెసిలిటీస్ ఉండి కూడా కావాలని అడిగేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇప్పుడు నేను మీకు చెప్పాను, చిన్నపిల్లల ముఠాలు కూడా ఉంటాయి. చిన్నపిల్లల్ని అమ్మేయడం, వాటితో వాళ్ళతోటి భిక్షాటన చేయించడం, అంటే ఇటువంటి చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. సో మేబీ ఏదైనప్పటికీ కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అయితే మరి అంటే బిచ్చం వేస్తే కేసు అని చెప్పేసి అయితే కొత్త చట్టం అయితే రాబోతుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా పోలీస్ వ్యవస్థ, నిఘా వ్యవస్థలు కూడా దీనిపైన పటిష్టమైనటువంటి నిఘానైతే వేయించాలి. ఎందుకంటే మనం చూస్తున్నట్లయితే రోడ్లపైన మీరు ప్రయాణించేటప్పుడు దాదాపుగా 90% మంది భిక్షాటన చిన్నపిల్లల్ని మధ్య ఎత్తుకొని పాలకు లేవు అంటే వాళ్ళకు మిల్క్ ఫీడ్ చేయడానికి లేదు, లేదా వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు వేయండి అంటే చాలామంది చలించిపోయి చిన్నపిల్లల ముఖాలు చూసి వాళ్ళకు అంటే మనీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో 99% ఆఫ్ కేసెస్లో ఆ పిల్లలు వాళ్ళ పిల్లలు అయితే ఉండరు. మీరు చూడొచ్చు, హాస్పిటల్స్లో పిల్లలు మాయమవుతారు, ఇళ్ళలో ఆడుకునే పిల్లలు మాయమవుతారు. వాళ్ళందరూ ఎక్కడ ప్రత్యక్షమవుతారంటే అక్కడనే ప్రత్యక్షమవుతారు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలు అయితే వీటిపైన నిఘా పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది.